నా మాట వినండి, ఏదైనా ఫోటోషూట్ కానీ ఏదైనా పని చేయాలంటే ఒక ప్లానింగ్, పర్పస్, విజన్ ఈ మూడు కరెక్ట్గా ఫాలో అయితే మనం అనుకున్నది సాధిస్తాం. ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే ఆ మూడిట్లో ఒకటి కూడా మెయింటైన్ చేయలేదు. ఏ అప్పటికప్పుడు చూసుకుందాంలే అని చెప్పినట్టే ఉన్నాను అనమాట. ఇక్కడైతే నేను ఓ తెగ రెడీ అయిపోతున్నాను, కానీ మా చెల్లెలు అయితే శారీ కట్టుకొని ఎందుకు వెళ్తున్నావు, అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేయించుకుంటుంది కదా, సో నేనైతే త్రీ ఫోర్ డ్రెస్సెస్ చేంజ్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట ఫోటోషూట్కి. సో థర్డ్కో ఫోర్త్కో శారీ కట్టుకో అని చెప్పి అనింది. నేనైతే అస్సలు వినలేదు. సో మొత్తానికైతే నా రూమ్ని మొత్తం బట్టలతో నింపేసి ఏవేవి తీసుకెళ్ళాలి ఏవేవి తీసుకోకూడదు అన్నీ ఒక చోట పెట్టేసి మా చెల్లిని లేపి, మా చెల్లి నాతో గొడవ పడి తనకు నిద్ర వస్తున్నా తన నిద్రని చెడగొట్టేసి ఇద్దరి లాస్ట్కి మా చెల్లి నాతో పాటు రావాల్సినది, బట్ నేను ఒక్కదాన్నే మా ఆయనతో పాటు ఫోటోషూట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే నాకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు. నన్ను అడిగితే ఫోటోషూట్కి ఖచ్చితంగా ఒకరిని తోడు తీసుకెళ్ళండి, లేదంటే మేకప్ కోసం మాట్లాడుకోండి, అలా చేస్తేనే చాలా మంచిది. లేదంటే ఇలా నానా తంటాలు పడాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. సో శారీ ఎందుకు వద్దని చెప్పి అంటున్నారు అంటే ఇలా టూ వీలర్లో వచ్చే వాళ్ళకి శారీ అనేది not at all comfortable. నేను అస్సలు అలా అనుకోలేదు, ఏ లైట్లే అని చెప్పి అనుకున్నాను, కానీ.